వెల్కమ్ టు గుడ్ ఈవినింగ్ సో మరి ఈ రోజు అయితే మనం నారెడ్కో ట్వెల్త్ ప్రాపర్టీ ఎక్స్పోలో ఉన్నాము సో మరి ఒకటైన స్టాడెంట్ అండ్ సిల్వర్ స్పాన్సర్ అయినటువంటి లోటస్ సింగ్స్ దగ్గర ఉన్నాము సో దాని గురించి మనం తెలుసుకుందాము సో సార్ ఇస్తున్న ప్లాట్స్ కానీ లేకపోతే వెంచర్స్ గానీ మనమైతే కస్టమర్స్ ఇస్తున్న ప్రయత్నెస్ కూడా మనం రెడీ తెలుసుకుందాం నమస్తే అండి మీ పేరు రాంబాబు గారు సో మీ దగ్గర ఓన్లీ ప్లాట్సా లేకపోతే విల్లాసా లేకపోతే అపార్ట్మెంట్స్ అసలు ఏంటి మీరు ఇస్తున్నారు బీచ్ మా దగ్గర ఓపెన్ ప్లాస్ దగ్గర నుంచి విల్లాస్ వరకు అన్ని ఉన్నాయండి ప్లస్ ఇది ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ ఇన్ గుంటూరు ఓకే చుట్టూ కాంపౌండ్ వాల్ కన్ఫీట్ కాంపౌ కాంపౌండ్ వాల్ విత్ సోలార్ ఫెన్సింగ్ హండ్రెడ్ సిసి కెమెరాస్ ప్లస్ పార్క్స్ ఫోర్ పార్క్స్ ఉన్నాయండి దీనిలో ప్లస్ క్లబ్ హౌస్ స్విమ్మింగ్ పూల్స్ అండ్ హండ్రెడ్ విల్లాస్ అండ్ వన్ ఎయిటీ ఓపెన్ ఓపెన్ ఫ్లాట్స్ అన్ని అన్ని ఒకే కాంపౌండ్ వల్ల ఉంటాయండి దీనిలో ఒక టెంపుల్ ఒకటిస్తున్నాము కమర్షియల్ ప్రాజెక్ట్ కూడా ఒకటి ఇక్కడ ఇది రోడ్ అండి మెయిన్ రోడ్ ఇది మెయిన్ రోడ్ ఇలా వస్తుంది అటు కూడా ఓపెన్ ఓపెన్స్ ఇది ఫిజియోథెరపీ వాకింగ్ ట్రాక్ అని చెప్పేసి లేటెస్ట్ గా మనం ఇంట్రొడ్యూస్ చేస్తున్నాం ఈ ప్రాజెక్ట్ ప్లస్ అది క్లబ్ హౌస్ అండి అక్కడ క్లబ్ హౌస్ వస్తుంది ప్లస్ ఓపెన్ పార్క్స్ అదొక పార్క్ ఇదొక పార్క్ ఉంటుంది ఈ ఏ విధంగా వస్తుంది అండి ఇలా వస్తుంది వచ్చేసి ఇలా వస్తున్నాయి మంత్రి కింద ఇది టూ ఫార్టీ స్క్వేర్ యార్డ్స్ లో వస్తుంది కింద వచ్చేసి బెడ్రూమ్ కిచెన్ హాల్ వస్తుందండి మధ్యలో వచ్చేసి డబల్ బెడ్రూమ్ పైన వచ్చేసి హోమ్ హోమ్ థియేటర్ అండ్ బెడ్రూమ్ వస్తుంది విత్ లిఫ్ట్ ఇస్తున్నాం

30,000 థౌజండ్ వరకు మా దగ్గర అవైలబిలిటీ లో మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళు కూడా మా దగ్గర కొనుక్కోగలం సెవెన్ థౌసండ్ అది నసాపేట చిలకలూరుపేట నంబూరు గుంటూరు ఈ ఏరియాలో మా ఉన్నాయి సో ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి అన్నమాట ఆ ఫోర్ బ్రాంచెస్ ఉన్నాయి ఓకే ఈ డేస్ ఆఫర్ నడుస్తుంది కదా నరేట్ షోలో కస్టమర్స్ కి ఏమైనా ఇస్తున్న ఆఫర్స్ ఓన్లీ 3 డేస్ లేకపోతే వరకు అలా ఏం లేదండి ఈ 3 డేస్ కంటే ప్రాపర్టీ షోలో బై చేసిన వాళ్ళకి మనం టెన్ క్రాఫ్ట్ టెన్ గ్రామ్ గోల్డ్ పెట్టు మన ఆపరేషన్ లో ఓకే అది ప్రొవైడ్ చేస్తాం సో కొన్న ప్రతి ఒక్కరికా లేకపోతే లేదు లేదు కొన్న ప్రతి ఒక్కరికి ప్లస్ ఈ త్రీ డేస్ లో వచ్చిన వాళ్ళకి కొంత నెగోషియేషన్ ప్రైస్ కూడా మనం అవైల్మెంట్ లో పెట్టము ఓకే సార్ చాలా బాగా డిజైన్ చేశారు కరెక్ట్ సో ఇదంతా హైవే కి దగ్గరలోనేనా లేకపోతే ఎన్ ఫిలో అమరావతి రోడ్ అమరావతి రోడ్ ఉంది ఓకే మన రాజధానికి వెళ్ళే రోడ్ లో ఉంటుంది గుంటూరుకి నియర్ బై టౌన్ కి చాలా దగ్గరగా ఉంది గుంటూరు టౌన్ కి చాలా అందుబాటులో ఉంది వితిన్ ఫైవ్ లో మన ల్యాండ్ కి సో విన్నారు కదా సో అందరికి అంత పాటు అయ్యే ధరలు అందరు క్లీన్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు సో విల్లాస్ ఎలా ఉంటాయి సో బెడ్రూమ్స్ ఎలా ఉంటాయి హోమ్ థియేటర్ కూడా ఇస్తున్నారు సో ప్రెసెంట్ ఇప్పుడు అందరూ సినిమాకి వెళ్ళడం మాట్లాడుతున్నారు ఇంట్లోనే హోమ్ లో ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తారు సో మరి అలాంటి ఫెసిలిటీస్ కూడా ఇస్తున్నారు అండ్ ఈ కస్టమర్ అయితే కస్టమర్స్ని ప్రొవైడ్ లోనే మంచి మంచి ఆఫర్స్ కూడా ఇస్తున్నారు అండ్ టెన్ క్లాక్స్ కోడ్ కూడా పర్చేస్ చేసిన వాడిని ఇస్తారు సో మంచి ఆఫర్స్ ఇంకేమైనా తెలుసుకోవాలనుకుంటే ప్లాట్స్ కానీ లేకపోతే తెలుసుకోవాలనుకుంటే మేము కంపల్సరీ చేయండి Thank you. Know. Thank you. Thank you. Thank you.